ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ కాయలు బహుశా ఈ జనరేషన్కి పెద్దగా అవగాహన ఉండకపోవచ్చు.
ఫుల్ స్ట్రెంత్ ఫుడ్ రో.
80-90 జనరేషన్లో ఉన్న వాళ్ళందరికీ ఈ నాగజెముడు కాయలు అంటారు. వీటిని తింటారు. వీటి గురించి తెలుసుకోవాలనుకున్నట్లయితే సమగ్రంగా ఈ వీడియోని చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తారు.
ఆ? ఆ, మంచి ఫుడ్ రా అది.
నాగజెముడు అనేది కాస్టస్ కుటుంబానికి చెందిన ఓ ప్రత్యేకమైన మొక్క.
ఆ,
ఇది ప్రధానంగా పొడి, ఎండిపోయిన, నీటి కొరత కలిగిన ప్రాంతాల్లో ఎక్కువగా పెరుగుతుంది.
నీకు ఇది తెలియదు అనమాట ఇప్పుడు దాకా.
ప్రపంచవ్యాప్తంగా ఇది ప్రిక్లీ పియర్ అనే పేరుతోటి ప్రసిద్ధి చెందిందన్నమాట. ఇక నాగజెముడు మొక్క రసభరితమైన పలుసటి సమతల కాండాలతో పెరుగుతుంది. ఈ కాండము పచ్చని రంగులో ఉండి నీటిని నిల్వ ఉంచే గుణాన్ని కలిగి ఉంటుందన్నమాట. మొక్క ఎక్కువగా ఆకులుగా కనిపించే భాగాల ద్వారా నీటిని నిల్వ ఉంచుకుంటుంది. ఇక ముళ్ళు చూసుకున్నట్టయితే ఇతర కాస్టస్ మొక్కల కంటే దీని ముళ్ళు చాలా చిన్నగా ఉంటాయి. దీని పై భాగం సూక్ష్మమైన గ్లోసిడ్స్ అనే ముళ్ళు తరహా కణాలు ఉంటాయి. ఇవి గాల్లో తేలిగ్గా విడిపోతాయి ఉంటాయి. గ్లోసిడ్స్ తేలిగ్గా చర్మానికి అతుక్కుని చికాకు కల్పిస్తుంటాయి మనకి. ఇక వీటి పువ్వులు, నాగజెముడు పువ్వులు ప్రధానంగా వేసవి కాలంలో కనిపిస్తాయి. పసుపు, నారింజ, ఎరుపు వంటి రంగుల్లో పుష్పాలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి పుష్కలంగా తేనెటీగలను ఆకర్షిస్తాయి బాగా. నాగజెముడు పండు ప్రారంభంలో ఆకుపచ్చగా ఉంటుంది, కానీ పరిపక్వమైన తర్వాత నారింజ, ఎరుపు లేదా పర్పుల్ రంగుని మారుతుంది. దీని రుచి స్వల్పంగా తీపి ఉండి కొద్దిగా పులుపుతో కూడుకుని ఉంటుందన్నమాట. పండులో చిన్న గింజలు ఉంటాయి. ఇవి తినదగినవే కానీ కాస్త గట్టిగా ఉంటాయి. ఈ మొక్క ప్రధానంగా ఇండియా, మెక్సికో, దక్షిణ అమెరికా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా వంటి వేడి చిక్కని ప్రాంతాల్లో ఎక్కువగా విస్తరించి ఉంటుంది. ఇది తక్కువ నీటితో పెరగలదు కాబట్టి దీనిని ఎండు భూముల పునరుద్ధరణ కోసం ఉపయోగిస్తారు ఎక్కువగా. దీని పెరుగుదల చాలా వేగంగా జరుగుతుంది. ఒక సీజన్లో 12 నుంచి 16 అడుగులు ఎత్తు పెరుగుతుంది. మొక్క కాండం కోసి మట్టిలో నాటితే సులభంగా కొత్త మొక్కలు పుట్టుకొస్తాయి. ఇక దీని నాగజెముడు యొక్క ప్రధానమైన ఉపయోగాలు, ఆహార ఉపయోగాలు మనం చూద్దాం. నాగజెముడు పండును నేరుగా తినొచ్చు, లేదా జ్యూస్ కానీ జామ్ కానీ మార్మలేడ్లు తయారీ కూడా ఉపయోగిస్తారనమాట. మెక్సికోలో దీని గుజ్జును కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్లో ఎక్కువగా ఉపయోగిస్తారట. ఇక కొందరు దీన్ని పచ్చడి కూడా వంటకాల్లో కూడా వాడతారు. ఇక ఔషధ ప్రయోజనాలు మనం తీసుకున్నట్లయితే ఇది విటమిన్ సి, ఏ, కే అంటే కాల్షియం, పొటాషియం వంటి పోషకాలు అధికంగా కలిగి ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించే గుణం దీనికి ఉంది. అందువల్ల డయాబెటీస్ ఉన్నవారు దీన్ని పుదీనా మోతాదులో తీసుకుంటారు. జీర్ణ వ్యవస్థ మెరుగుపడడానికి ఇది ఎంతగానో సహాయపడుతుంది. నాగజెముడు ఆకులను గాయము లేదా మంటలపై పెట్టడం ద్వారా ఉపశమనం పొందవచ్చు. కొన్ని దేశాల్లో నాగజెముడు కాండాన్ని పొడి చేసి పశువులు మేతకు కూడా ఉపయోగిస్తారు. ఇది తక్కువ నీటి వాడకంతో పెరిగే మొక్క కాబట్టి ఎండలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో గొర్రెలు, ఎద్దులు, మేకలు దీన్ని ఎక్కువగా తింటూ ఉంటాయి. ఇక నాగజెముడు యొక్క నేల క్షీణత నివారణలో సహాయపడుతుంది. దీని ద్వారా ఎండు నేలలు పచ్చదనంగా మార్చడం సాధ్యమవుతుంది. ఇది గాలి కాలుష్యాన్ని తగ్గించడంలో కూడా ఎంతగానో సహాయపడుతుందని చెప్తున్నారు. నాగజెముడు జెల్ ఏదైతే ఉందో ఇది చర్మ సంరక్షణలో ఎంతగానో ఉపయోగపడుతుందట. ఇక నాగజెముడు ఆయిల్ తలకు రాస్తే ఎయిర్ చాలా చక్కగా పెరుగుతుందట. నాగజెముడు జ్యూసు ఆరోగ్య పరిరక్షణకు ఎంతగానో ఉపయుక్తంగా ఉంటుంది. అలాగే ఈ నాగజెముడు మెడిసిన్ సిరప్ కొన్ని దేశాల్లో ఇది మెడిసిన్లో కూడా చాలా ఎక్కువగా ఉపయోగిస్తారట. అయితే కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఈ నాగజెముడు మొక్కను ఉండే ముళ్ళు చాలా సూక్ష్మంగా ఉండి చేతికి తగిలితే చికాకును కలిగించవచ్చు. దీన్ని చేత్తో నేరుగా తాకకుండా గ్లౌజులు, చేతి తొడుగులు ఏవైతే ఉంటాయో అలాంటివి ధరించడం చాలా ముఖ్యం. దీన్ని ఎక్కువ మోతాదులో తింటే కొంతమందికి అలర్జీలు కూడా రావచ్చు. నాగజెముడు యొక్క సాధారణ ఎండు పొడి భూముల్లో పెరిగే మొక్క అయినప్పటికీ దీని ఆహార, ఔషధం మరియు పర్యావరణ ప్రయోజనాలు అపారంగా ఉన్నాయి. ఇది మట్టిని మెరుగుపరచడం, పొడిబారిన నేలల వ్యవసాయాన్ని కాపాడడం వంటి ప్రయోజనాలను ఎంతగానో కాపాడుతుందని చెప్తా ఉన్నారు. ఏదేమైనా నాగజెముడు అనేది ఒక మంచి ఔషధ గుణాలు కలిగిన మొక్క. ఈ ఉపయుక్తమైన మొక్క ఇది ఆహారంగా, ఔషధంగా, పశువుల మేతగా మరియు పర్యావరణ పరిరక్షణలో ఎంతగానో ఉపయోగపడుతుంది. దీనిని తక్కువ నీటి లభ్యత ఉన్న ప్రాంతాల్లో ఎక్కువగా సులభంగా పెంచుకోవచ్చు. సో ఎవరైనా ఈ నాగజెముడిని పెంచుకోవాలనుకున్నట్లయితే తక్కువ నీటి ఉన్న ప్రాంతాల్లో కూడా పెంచుకోవచ్చు, చాలా ఈజీగా పెంచుకోవచ్చు అనేది దీని మనకు తెలుస్తున్న విషయం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నాగజెముడు కాయలు ఇవి మనం వాటి నుంచి ఆ చెట్టు నుంచి వేరు చేసేటప్పుడు మస్ట్ అండ్ should gloves వేసుకొని తీయాలి. లేకపోతే ఆ కాయ చుట్టూరు మనకి కనిపించు చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి అన్నమాట. అవి మన చేతికి గుచ్చుకుంటే చాలా చికాకు తెప్పిస్తూ ఉంటాయి. సో గ్లౌజులు వేసుకొని కొంచెం హెవీ క్వాలిటీ ఉన్న గ్లౌజులు వేసుకొని వీటిని కట్ చేసి మనం వాటిని మనం ఆహారంగా తీసుకోవచ్చు. మంచి ఔషధ గుణాలు ఉన్న ఫ్రూట్ ఇది. దీంట్లో లోపల కూడా ఒక పెద్ద రౌండ్గా ఒక చిన్న ముళ్ళు టైప్ గట్టిగా ఉంటుంది. దాన్ని కూడా మనం తీసి తినాల్సి ఉంటుంది. ఇలాంటి నాగజెముడు కాయలు మనకి అరుదుగా దొరుకుతాయి. సో ఇవి దొరికినప్పుడు వాటిని మనం ఈ సీజనల్ ఫ్రూట్గా తీసుకున్నట్లయితే మనకి ఆరోగ్యపరంగా కొన్ని ఉపయోగపడతాయి అనేది వాస్తవం. సో విన్నారు కదా, చూశారు కదా, నాగజెముడు అందుబాటులో ఉంటే డెఫినెట్గా టేస్ట్ చేయండి. అలాగే రేపు మరో అద్భుతమైన వీడియో మీ ముందుంచబోతున్నాను. డెఫినెట్గా మీకు నచ్చుతుంది. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడమే కాదు, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మీ ఫ్రెండ్స్, వెల్ విషర్స్ అందరికీ షేర్ చేయండి. తప్పకుండా మన వీడియోని లైక్ చేసి ముందుకు సాగండి. Thank you very much. Have a nice day.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you want to play tough and want to hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fake.